Hello friends, welcome to Cherry's Kitchen. ఈరోజు మన రెసిపీ అంబూర్ స్టైల్లో ఎగ్ బిర్యానీ. ముందుగా ఒక ప్యాన్ పెట్టి బిర్యానీ మసాలా అన్నీ వేసి ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఒక 2 టమోటాలు పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా మనం కుక్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకున్నాం. కొంచెం టమోటా సాఫ్ట్ అయ్యాక ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఇది మనం ఎండు కొబ్బరి కొద్దిగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం. తర్వాత ధనియాల పొడి ఒక 1.5 స్పూన్ అన్నీ వేసుకొని కొంచెం బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేయాలి. దీంట్లో టేస్ట్ అంతా ఈ ఎగ్తోనే ఉంటుందండి. ఒక 3 ఎగ్స్ మనం బిర్యానీలోకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎగ్స్ అన్నీ బాగా రోస్ట్ అయ్యాక 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ అనేది తీసుకున్నాం. అది కాగేలోపు మనం ఎగ్స్ అనేది పక్కన బాయిల్ చేసుకుందాం. సో ఇప్పుడు బాగా కాగిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఇందులోకి వేసేసి మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకో ఒక 10 మినిట్స్లో అనేది మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారా, బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నీ మనం ఒలుచుకొని ప్యాన్లో ఆవాలు, కరివేపాకు, ఎగ్స్ వేసి కొద్దిసేపు అయ్యాక పసుపు, కారం, ఉప్పు వేసి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. అంతే, బిర్యానీ రెడీ.